హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మొన్న కొండవీడు వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ మేమైతే ఇది చూసాము.
బ్లాక్ ఫారెస్ట్ తీసుకున్నారు వాళ్ళు లోపల.
ఇది వచ్చేసరికి మనమరాల మసాలా. దీని రేట్ వచ్చేసరికి ఇరవై రూపాయలు అని చెప్పాడు. ఫస్ట్ దాంట్లో అవి ఏవో మిక్చర్ అవన్నీ వేసి, దాని తర్వాత నిమ్మకాయ వాటర్ వేసాడు. దాన్ని బాగా మిక్స్ చేసేసి దాని తర్వాత మనమరాలు వేశారు. వాటిలో వేసి బాగా కలిపాడు.
ఈ సీజన్లో అదే బేరం ఇంకా లేకపోతే సండే అంతేనా? మధ్యలో ఉండదా?
కలిపి ఇంకా మనకి ఇచ్చేసాడు అన్నమాట.
ఇవాళ ఒక్కరోజు పోతే వాళ్ళకి అప్పుడు ఉంటే వాళ్ళు ఒక్కరోజు మనకు తర్వాత ఇంకా ఉద్యోగాలు
లేకపోతే ఆదివారం కూడా వస్తారా జనాలు?
తిని ఇంకా చాలా.
మా హస్బెండ్ అయితే తీసుకున్నారు. పర్వాలేదు, టేస్ట్ అయితే బాగానే ఉంది. మీరు కూడా ఈసారి వెళ్ళినప్పుడు ట్రై చేయండి. Please please subscribe.